హాయ్ అండి, ఈరోజైతే నేను నెల్లూరులో ఉండే మా కొత్త ఇంట్లో నుంచి అయితే వీడియో పెడుతున్నానండి. మా కొత్త ఇల్లు అయితే 90% అయితే రెడీ అయిపోయిందండి. అప్పుడు గృహప్రవేశం పెట్టుకున్నామండి. మార్చి 6వ తారీఖు గృహప్రవేశం అయిపోయిందండి. ఇంకా 10% అయితే పని అలానే ఉండిపోయిందండి. ఇప్పుడు ఆ పని చేయించుకోవడం కోసం అయితే మేము ఇంటికి వచ్చాము. పని వాళ్ళైతే చేయలేదు. మేము ఆ పని చేయించుకుందామని వచ్చామండి. వచ్చి పని చేయించుకొని అయితే రెండు ఇల్లులు అయితే రెంట్కి ఇచ్చేస్తామండి. కింది ఇల్లు, పైన ఇల్లు రెంట్కి ఇచ్చేసేసి మేమైతే బెంగళూరు వెళ్ళిపోతామండి. ఇప్పుడు ఆ వర్క్ అయితే చేయించుకోవడం కోసం అయితే మా సొంత ఇంటికి వచ్చామండి. కొంచెం టైం ఎక్కువ రోజులు పడుతుందండి. ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చేసాయి కదా, సో ఇంకా ఎక్కువ రోజులు ఇక్కడ ఉండాలి అంటే ఇంకా మనం హోటల్ ఫుడ్ తినలేము కదండి. అందుకని ఇంటి ఫుడ్ తినాలి కదండి. అందుకని ఇంట్లో అయితే మేము ఏవో కొన్ని కొన్ని తీసుకొని వచ్చి, వస్తువులు తీసుకొని వచ్చి, కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చి అయితే నేను వంట చేస్తున్నానండి. మాకు పెయింటింగ్ అయింది, నీకు ఫ్లోర్కి వచ్చి పాలిష్ అయిందండి. ఇది ఒకటే చేశానండి. ఇంకా చాలా వర్క్ ఉందండి హౌస్లో చేయాల్సింది. ఒక 10% అయితే మిగిలిపోయిందండి. ఆ వర్క్ చేయించుకుందామని మేము చెప్పామండి ఆల్రెడీ, కానీ బట్ వాళ్ళు చేయలేదు. ఇంకా మనమే వచ్చి కూర్చొని పని వాళ్ళ చేత చేయించుకోవాలండి ఆ వర్క్ని. ఇప్పుడైతే నేను బెండకాయలు, మామిడికాయలు, పచ్చిమిర్చి, టమోటాలు అన్నీ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి వంట చేయడానికి. పూజ గదికైతే మేము డోర్స్ పెట్టమన్నామండి, ఎందుకంటే దీపం ఆరిపోతూ ఉంటుంది ఫ్యాన్ వేసినప్పుడు అని. కానీ వాళ్ళు డోర్స్ పెట్టలేదండి. ఇప్పుడు మేము దగ్గరుండి ఆ పని అంతా చేయించుకోవాలండి. ఏమైనా మన సొంత ఇంటికి మనమే దగ్గరుండి పని చేయించుకోవాలండి, లేకపోతే వాళ్ళు చేయరండి. కిచెన్లో నేనైతే వంట చేస్తున్నానండి. ఈరోజైతే నేను మునక్కాయ, మామిడికాయ, బెండకాయ వేసి పులుసు చేస్తున్నానండి. గ్యాస్ కూడా మాకు చిన్న గ్యాస్ స్టవ్ ఉంది, చిన్నది ఉందండి గ్యాస్. దాంట్లో పట్టించుకొని వచ్చి ఇంకైతే నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం సామాన్లు కూడా నేను కొన్ని తెచ్చుకున్నానండి. ముందుగా అయితే మనం ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇక్కడైతే మాకు మిక్సీ, టీవీ, ఫ్రిడ్జ్ ఏమీ లేదండి. అప్పటికప్పటికి తీసుకొని వచ్చి వండుకోవాల్సిందేనండి. కొత్త ఇల్లు కదండి, అందుకని ఏమీ లేవండి. కొద్ది రోజులే మేము ఇక్కడ ఉంటాం కాబట్టి, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం కాబట్టి ఏమీ కూడా ఇక్కడ లేవండి. ఒక రూముకి మటుకు మేము ఫ్యాన్ బిగించుకొని ఉన్నాము. నైట్ ఇంకా అక్కడ పడుకోవటానికి కన్వీనియంట్గా ఉంటుందండి. బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో మటుకు ఫ్యాన్ పెట్టుకొని ఉన్నామండి. ఉన్న రోజులు ఇక్కడ ఉంటామండి. తర్వాత అంతా రెడీ అయిపోతే బయలుదేరేస్తామండి ఇల్లు రెంట్కి ఇచ్చేసేసి. ఇప్పుడైతే మనం టమోటాలు వేసేసేసి, కూరగాయ ముక్కలన్నీ వేసేసేసి బాగా కలుపుదామండి. ఇప్పుడైతే సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను, కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. ధనియాల పౌడర్ వేస్తున్నాను.
ఇప్పుడు బాగా కలుపుతాము. మామిడికాయ వేయడం వల్ల చాలా బాగుంటుందండి పులుసుల్లోకి. మామిడికాయ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మునక్కాయ, బెండకాయ, మామిడికాయ వేస్తే అద్దరిపోతుందండి పులుసు. యమ్మీ యమ్మీగా ఉంటుందండి తినేటప్పుడు దాని టేస్ట్ కూడాను. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు పోద్దామండి, ఎందుకంటే అవి ఉడకాలి కాబట్టి ఉడకడానికి వరకే కొంచెం నీళ్ళు పోద్దాము. ఒక హాఫ్ ఉడికితే సరిపోతాయండి మునక్కాయలు, బెండకాయలు ఒక సగంగానే ఉడికాయనుకో 50% సరిపోతుంది. చింతపండు కొంచెం అంటే కొంచెం తీసుకున్నానండి, మామిడికాయలు వేసాను కాబట్టి కొంచెం చింతపండు తీసుకొని జ్యూస్ పిండుకొని అయితే పోస్తున్నాను. ఆ పిప్పంతా మనం పక్కన పడేద్దాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందాము. మన కూరకి ఎంత సరిపోతుందో అంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపి ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడకపెడతాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నం వండుదాం రండి. ఈ దబర్లు వచ్చి మేము అప్పుడు పొంగల్ చేయడానికి తీసుకున్నామండి వీటిని. మేము గృహప్రవేశం చేసేటప్పుడు పొంగలి పాలకి అని చెప్పి తీసుకున్నానండి వాటిని నేను. గట్టులాగా ఉంది కదండి, అది కంపల్సరీగా మనం పెట్టుకోవాలండి కిచెన్లోను. మాకు బెంగళూరులో అక్కడైతే ఉండేది కాదండి. నీళ్ళన్నీ నేను అంటులు తోమినప్పుడల్లా నీళ్ళన్నీ వచ్చి నీకు ఆ చెక్కల మీద పడిపోయి చెక్కలన్నీ పాడైపోయేటివండి. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను నేను మేము రెంట్కుండే హౌసెస్లో. మీరు ఎవరైనా కొత్తగా కిచెన్ కట్టించుకునేటప్పుడు అండి మర్చిపోకుండా అక్కడ ఒక పట్టీ లాంటిది కట్టుకోండి. అలా పెట్టడం వల్ల మనం గ్యాస్ క్లీన్ చేసినా, అక్కడ నీళ్ళు పోసి కడిగినా, ఏం చేసినా కూడా నీకు మొత్తం షింక్లోకి వెళ్ళిపోయేటట్టుగా అయితే పెట్టుకోండి కిచెన్లో. చాలా మంచిదండి అది. కొత్తగా ఇప్పుడు కిచెన్ హౌస్ కట్టే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నానండి నేను. ఇక్కడ క్లైమేట్ చాలా అంటే చాలా వేడిగా ఉందండి. ఆంధ్ర కదండి, ఎండలు అయితే అద్దరిపోతున్నాయండి. మీకు వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.